కోరుకుంటున్నాను. దేశం పట్ల మీకున్న గౌరవాన్ని ఎలా చాటుకోవాలంటే ఈ దేశం కోసం ఏదో ఒకటి చేయాలి, మీ వంతు సహకారం చేయాలి. అది ఒక బిజినెస్ కావచ్చు, ఒక గవర్నమెంట్ ఉద్యోగమే కావచ్చు, లేదా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగమే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఏది చేసినా లాఫుల్గా చేస్తే అది మీరు దేశానికి తోడ్పడినట్టే. ఇంకొక విషయం, ఎన్సీసీ పెరేడ్ చాలా బాగా చేశారు, అద్భుతంగా చేశారు. వీరికి ట్రైనింగ్ ఇచ్చిన వారికి ధన్యవాదాలు. ఇలానే ఎంతో డిసిప్లైన్డ్గా ఇంకా బాగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వారి చదువు మీద దృష్టి పెట్టండి. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడొద్దు. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మీ టీచర్స్ ఇక్కడ మీకు తోడుగుంటారు. వాళ్ళకి ధైర్యంగా చెప్పుకోవచ్చు. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఇంకెవరైనా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీ టీచర్స్కి చెప్పండి. వారి ద్వారా మాకు ఆ సమాచారం చేరవేరుస్తారు. ఏ ఇబ్బంది వచ్చినా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఎటువంటి భయాందోళనలు పడద్దు. ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలి. చదువుతో పాటు ఆటలు ఇవన్నీ కూడా.